నమస్తే భయ్య, పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి ఏపీ రాష్ట్రంలో చేస్తుంది ప్రతీకారమా లేకపోతే పరిపాలన ఏమంటారు?
నమస్తే అన్న.
ఎందుకంటే ఆయన పేరు చెప్తుంటే వైసీపీ బ్యాచ్ అంతా కూడా పంచలు తడుపుకుని పారిపోతుంది ఖచ్చితంగా. రోజుకు ఒక పెట్ట రాలిపోతుంది. మన విజయసాయి రెడ్డి, రోజు పెద్దిరెడ్డి అడవి దొంగ అంటూ కూడా ఆయన మీద ముద్రేశారనమాట. అన్ని సాక్ష్యాలతో బయటకు పెడుతున్నారు. సో మరి ఎలా ఉందనుకుంటున్నారు?
ఇది ప్రతీకరణతోనే పాటు పరిపాలన అని చెప్పి చెప్పొచ్చు అన్న మనం. ఎందుకంటే ఇంతకుముందు మన పవన్ కళ్యాణ్ వాళ్ళు జగన్ రాజకీయంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మన పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని కూడా జైల్లో ఉంచి చాలా చేయకూడదు పనులన్నీ చేసిండు. సో దాన్ని ప్రతీకారం అని చెప్పేసి అనలేం, కానీ అది జగన్కి కావాల్సిన ఏమంటారు కర్మే ఫలి అని చెప్పేసి అని అంటారు కదా, అనుభవించాలని శిక్ష అన్నది.
కంపల్సరీ అనుభవించాల్సిన శిక్ష.
ఎందుకనంటే చాలా ఒక ముఖ్యమంత్రి ఎలా పాటించాలో అలా పాటించకుండా మితిమీరి ఇంకా చాలా చేయకూడని పనులు కూడా చేశాడు. సో ఇప్పుడు ఆయన చేసిన పనులకి ఆయన అనుభవిస్తున్నాడు. ఎక్కువ ఎక్కువ వేరే వేరే కేసులు పెట్టి అయితే ఏం చేయట్లేదు. సో వాళ్ళు చేసినవే అలా కర్మే ఫలి అన్నట్టు వాళ్ళకి తగులుతున్నాయి అన్న.
సో ల్యాండ్ కబ్జాల్లో వాళ్ళే, అడవి కబ్జాల్లో వాళ్ళే, భూమి లేదు ఆకాశం లేదు, ఎక్కడన్నా కూడా కొండలు కానీ అన్నీ మింగేశారు.
అవునన్నా, ఇప్పుడు మన వైసీపీ మన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేయనంటూ కబ్జా లేదు, చేయనంటూ ఒక దొంగ పని లేదు, ఏం లేదు. వాళ్ళు ఏది చేయాలనుకుంటే అవన్నీ చేసేసి ముందలు పెట్టారు. రిషికొండ ఎలా ఉండే అన్న, మొత్తం గ్రీనరీగా ఉండే. ఇప్పుడు దాన్ని మొత్తం తవ్వించేశారు. ఇప్పుడు అసలు అది రిషికొండ అంటే కూడా ఎవరు నమ్మడు. సో జగన్ పరిపాలన ఏదైతే నీచమైన పరిపాలన ఉందో, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు కూటమి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆంధ్ర వాళ్ళందరికీ చాలా మేలు జరుగుతుంది అన్న. ఇంకా మన పవన్ కళ్యాణ్ విషయం వస్తే ఇప్పుడు ఈ 5 years మన Chandrababu Naidu అంటే చాలా సీనియారిటీ. ఇంతకుముందు మన తెలంగాణ ఆంధ్ర రెండు కలిసినప్పుడు కూడా మనకు చాలా అభివృద్ధి చేసిండు. ఇప్పుడు హైటెక్ సిటీ ఒక ఆ రేంజ్లో ఉందంటే అది చంద్రబాబు నాయుడుదే. ఇక్కడ మన జూబ్లీ హిల్స్ అయినా చూసుకో, బంజారా హిల్స్ అయినా చూసుకోవచ్చు. ఇక్కడ మన తెలంగాణలో కూడా చాలా పనులు మన Chandrababu Naidu చేశారు. ఇప్పుడు అలా అనుకుంటే ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళి ఇప్పుడు ఆయన ఉండు కాబట్టి ఇప్పుడు ఆంధ్ర ప్రజలందరూ గుండె మీద చేతేసుకొని ఉండొచ్చు. దేనికనంటే ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడే కాదు, తనతో పాటు డిప్యూటీ సీఎంగా మన పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడే ఫస్ట్ టైం ఇట్లా అయ్యాడు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడో అయ్యేటోడు ఆయన, కాకపోతే చాలా కుట్రలతోని వాళ్ళ కాపు వాళ్ళే ఆయనను చాలా దిగజార్చి ఈ కారులే ఇంకా కాపోడు అసలుకి ఏమి కాడు, ఎమ్మెల్యే కూడా కాదు అని చెప్పేసి అంత స్టేజ్కి వచ్చారు. ఎమ్మెల్యే అని చెప్పేసి చరిత్ర సృష్టించిండు. ఎవడు డిప్యూటీ సీఎం కాదు కదా అసలుకి ఇంకేం కాదంటే డిప్యూటీ సీఎం అని చెప్పేసి చరిత్ర సృష్టించిండు.
ఇప్పుడు ఆయన స్పీడ్ మనం చూస్తున్నాము ఎలాగైతే గవర్నెన్స్లో, సరే ఇదే స్పీడ్తో ఇంకో 10 ఏళ్లలో ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉంది ఆయనకి.
10 ఏళ్ళ కాదన్నా, నెక్స్ట్ టైం మన Chandrababu Naidu తప్పుకుంటే నారా లోకేష్ని కూడా సీఎం చేయాలనుకుంటే కంపల్సరీ మన పవన్ కళ్యాణ్ సీఎం పదవిలో కూర్చుంటాడన్న.
మేడం, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తుంటే ఈరోజు వైసీపీ నాయకులందరూ కూడా పారిపోయే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో నుంచి. మరి ఆయనది ప్రతీకారం అంటారా, పరిపాలన అంటారా?
పరిపాలన అలా ఉందేమో అనుకుంటున్నాను.
అంటే అందరు వాళ్ళు చేసిన పాత స్కామ్స్ అన్నీ కూడా బయటకు తీస్తున్నారు. ఏ ల్యాండ్ మైనింగ్, ఫారెస్ట్ మైనింగ్ అన్నీ కూడా అది బాధ్యతాయుతంగా చేస్తున్నారని అంటారా మరి డిప్యూటీ సీఎంగా?
అయ్యుండొచ్చండి. చేస్తుండొచ్చు మేబీ.
డీసీఎం పవన్ కళ్యాణ్ సీఎం పవన్ కళ్యాణ్గా అభిమానులు చూడాలనుకుంటున్నారు. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారంటారా? అంటే అది అభిమానుల కళ ఏదైతే ఉందో.
ఆ! అవ్వచ్చు. సో, ఆయన చేసే విధానాలు అంటే ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో సొసైటీలో ఆయన ఏ విధంగా అయితే ప్రజలకు మంచి చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ప్రజలు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అని తెలిసిపోతుంది కదా! సో, దానిలో మేబీ ఫ్యూచర్‌లో ఆయన సీఎం అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
ఓకే. Thank you అండి.
నమస్తే బ్రో.
Hi bro.
Pawan Kalyan గారి పేరు చెప్తుంటే ఈ రోజున వైసీపీ నాయకులందరూ పంచులు తట్టుకుని పారిపోతున్నారు. సో మరి ఆయన చేసేది పరిపాలన అంటారా, ప్రతీకారం తీర్చుకుంటున్నాడు అంటారా?
పరిపాలన బ్రో. ప్రతీకారం తీసుకుంటే అది వేరే ఉంటుంది. అది కనీసం బయటకు కూడా రాదు, బయటకు కూడా రాదు. నీకు కరెక్ట్గా చెప్పాలంటే ఆర్మీ వాళ్ళు చాలామందిని అక్కడ చంపడం జరుగుతుంది. అవన్నీ మనకు తెలిసే. ఆర్మీ మన వాళ్ళని ఎవరైనా చంపితే అది తెలుస్తుంది. అంటే అన్న చేసింది ఎక్కడికి బయటికి, అన్న ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటే డెవలప్మెంట్ ఉండదు. ఫస్ట్ అన్నకు కావాల్సింది ప్రజలు బాగుండాలి. ఈ ప్రతీకారం ఇవన్నీ పట్టించుకోడు. దారిని పోయే కంపం తగిలించుకునే రకం అయితే అన్నయ్య కాదు. అన్నయ్య పని ఏదో అన్నయ్య చేసుకుంటాడు. ప్రజల్ని హ్యాపీగా చూసినామా, ప్రజలు హ్యాపీగా ఉంటే అన్న హ్యాపీ, అంతే. అన్నకి లగ్జరీగా ఏమంటే రోల్స్ రాయ్స్ అలాంటి కారుల్లో తిరగాలి, లగ్జరియస్ ఫుడ్ తినాలి అనేముండదు. పెరుగన్నం,
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఉన్న చాలు అన్నకి. నాకు బిర్యానీ కావాలనే రకమైతే కాదు అన్న. ప్రజలు బాగుంటే చాలు అన్నకి.
సో మరి ఈ 6 నెలల్లో ఆయన ఏమేమి చేస్తున్నాడు, ఏమేమి గమనించారు?
అన్నీ బయటికి రాలేదన్న, చాలా చేశాడు. కానీ నేను కొంచెం ఈ సోషల్ మీడియాకి కొంచెం దూరం ఉన్న చిన్న పర్సనల్ ఇష్యూస్ వల్ల సో నేను తెలుసుకోలేకపోయా. బట్ చాలా వరకు బయటికి రావట్లేదు. అన్నీ చేసిన ప్రతి ఒక్క మంచి కూడా బయటికి రావట్లేదు. అన్నీ చెప్పుకోరు, అందరూ అన్నీ చెప్పుకోరు బ్రో. ఇప్పుడు మీడియాని పిలిచి నేను ఈ రోజు నుంచి ఇది చేస్తున్నా, ఈ లోపల ఇది చేస్తా అని ప్రతి ఒక్కటి అన్నయ్య చెప్పడు. చేసిన తర్వాత చూపిస్తాడు. చేసి చూపించే రకం అన్నయ్య.
ఇదే దూకుడు మీద చేసుకుంటూ వెళ్తే ఇంకొక 10 ఏళ్లలో ఆయన మన ముఖ్యమంత్రిగా చూడొచ్చా ఏపీకి?
నెక్స్ట్ 10 ఇయర్స్లో చూడొచ్చు అన్న. ఎందుకంటే అన్నయ్య మంచి పేరుంది. అందరూ గెలిచిన తర్వాత చేస్తారు. అన్న చేసి గెలిచాడు అంతే.
నమస్తే బాబాయ్.
నమస్తే.
పవన్ కళ్యాణ్ పేరు చెప్తుంటే ఈ రోజు అందరూ పంచలు తడుపుకుని వైసీపీ వాళ్ళంతా పారిపోతున్నారు అనమాట.
అవును,
మరి ఆయన చేసేది పరిపాలన అంటారా లేకపోతే ప్రతీకారం అంటారా?
ఖచ్చితంగా పరిపాలనేనండి. పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఆయన ఒక ప్రముఖ హీరో. ఆయన కొన్ని కోట్ల రూపాయల సంపాదన కూడా వదిలేసేసుకొని ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. ఆయన ఇప్పుడు వెళ్ళి సినిమాలో యాక్ట్ చేసుకుని కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తాడు. కానీ అవన్నీ వదిలేసేసుకొని ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా అయ్యి ఆయన ఎంతో సుపరిపాలన చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేయాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం అందరం కూడా ఆయనకి ఎంకరేజ్ చేయాలి. కానీ కొన్ని పొలిటికల్ పార్టీస్ ఆయన కింద లాగాలనే ప్రయత్నం కూడా చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.
అయితే మరి 6-7 నెలలు అవుతుంది ఆయన వచ్చి, ఏం గమనించారు ఆయన పరిపాలనలో కానీ, అంటే ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పనులు చేశారు అనుకుంటున్నారు?
అవును, ఖచ్చితంగా ఆయన అవినీతి నిర్మూలన కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి. ఆయన స్టార్టింగ్లో లోకేష్ గారు రాసినటువంటి రెడ్ బుక్ అనేది ద్వారా కూడా కొన్ని జరుగుతున్నటువంటి అనుమానం కూడా ప్రజల్లో ఉంది. ఆ రెడ్ బుక్ అనేది కూడా ఆయన వ్యక్తిగతంగా కూడా తీసుకోలేదు. ఆయన ఆనాడు వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, కొన్ని దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని రెడ్ బుక్లో రాసుకోవడం జరిగింది. సో సహజంగానే వాటిని వీళ్ళు అపోజ్ చేస్తున్నారు. ఈ యొక్క అవినీతి నిర్మూలనకు కూడా ఆయన తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న బియ్యం స్మగ్లింగ్ జరుగుతుంటే దాన్ని ఆపాడు. అదే ఆయన dynamic and daring hero, dynamic politician అనేది కూడా మనకందరికి కూడా తెలుస్తున్నది.
మరి ఈ దూకుడుతో ఆయన ఒక 10 ఏళ్లలో మనం ఆయన ముఖ్యమంత్రిగా చూడొచ్చు అంటారా ఏపీ రాష్ట్రానికి?
10 ఏళ్ళు అవసరం లేదండి. నెక్స్ట్ ఈ Chandrababu Naidu గారి తర్వాత నెక్స్ట్ ఈ 4 years complete అయిపోతే నెక్స్ట్ కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ గారు అని కూడా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ పేరు చెప్తే వైసీపీ నాయకులంతా ఉచ్చపోసుకుంటున్నారు, పారిపోతున్నారు కూడా.
అవును.
మరి ఆయన చేసేది ప్రతీకారమా పరిపాలన?
ఆయన పరిపాలనే, ప్రతీకారాలు ఏమి ఉండవు. కాలమే అందరికి సమాధానం చెప్తుంది. ఇన్నాళ్ళు వాళ్ళ టైం ఉంది, వాళ్ళ అధికారం ఉంది, వాళ్ళు అరిచారు, ఆయన విన్నాడు. సరే నేను సమాధానం చెప్పే టైంకి చెప్తా అన్నాడు. ఆయన టైం వచ్చింది, ఇప్పుడు పరిపాలన ఉన్నాడు, ఆయన ఏమైనా చేయొచ్చు. కానీ ఆయన ఏంది, ఆయన పరిపాలన చేసుకుంటూ పోతున్నాడు. వీళ్ళకి అప్పుడే సమాధానం అయిపోయింది, అందరూ పారిపోతున్నారు, ఎవరు లేరు ఇక్కడ.
మొన్న విజయసాయి రెడ్డి గారు స్వస్తి చెప్పారు, ఇవాళ పెద్దిరెడ్డి గారు కూడా అడవులు వాటి గురించి మొత్తం అడవి దొంగ అని చెప్పి ఆయన మీద ముద్రపడింది.
అవును అవును.
ఒక్కొక్కరిని కూడా పిన్ టు పిన్ వేలుకి తీస్తున్నాడు అనమాట. అది మంచి పరిపాలన అంటారు కరెక్ట్గా.
దొంగలు దొంగ అని అనడం తప్పు కదా, వాళ్ళే దొంగలు, మళ్ళీ ఇంకోతని దొంగ అని ఎలా అంటారు? తెలిసిపోతుంది కదా. వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు ఏమి పరిపాలన చేశారు, వాళ్ళ సొంత నియోజకవర్గాలకు ఎంత చేసుకున్నారు వాళ్ళకి తెలియదా? ప్రజలకు తెలిసింది కదా. ప్రజల ఓటు వాళ్ళు ఆల్రెడీ ప్రజలు నిరూపించినారు ఓటేసి ఎవరే పరిపాలన ఎలా ఉంది అనేది వాళ్ళకే అర్థమైపోయింది కదా, దొంగలు ఎవరు దొరలు ఎవరు అనేది. మళ్ళీ వేస్ట్ కదా ఇది.
సో మరి ఇప్పుడు మంచి స్పీడ్గా అయితే ఆయన వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అనమాట. మరి ఈ స్పీడ్తో ఒక 10 ఏళ్లలో మనం పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడొచ్చా?
పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా మనం చూడాలనుకుంటున్నాం. ఆయన పరిపాలన ఇలాగే కొనసాగాల, ఏ కూటమి ప్రభుత్వంలోకి ఆయన పోకూడదు. ఆయన ఏంటంటే ఒంటరిగా పోటీ చేయాలని ఆశ. ఆయన సొంతంగా పోటీ చేసి కూటమి ప్రభుత్వంలోకి వెళ్లకుండా ఆయన ఓన్గా ఆయన కష్టపడి సీఎం కావాలని నా కోరిక అంతే. బీజేపీ కానీ టీడీపీ దేనికి సపోర్ట్ దేని వైపు వెళ్ళకూడదు ఆయన. ఎందుకంటే దత్తపుత్రుడు ఇవన్నీ అంటున్నారు కదా, ఆయన పవర్ అంటే ఏదో తెలియాలంటే ఆయన ఒక్కడిగా పోటీ చేసి గెలవాలని నా ఆశ అంతే. ఇంకో 10 ఏళ్ళు బట్టని, ఇంకా 20 ఏళ్ళైనా బట్టని ఆయన డబ్బుకు ఆలోచన చేసే వ్యక్తి కాదు. పేరు, పాపులారిటీ, డబ్బులు ఇవన్నీ చూసేసినాడు ఆయనకి. ఇవన్నీ చిన్న డబ్బులు అనేది పేపర్స్ ఆయనకు, ఇవన్నీ ఆయనకి ఏం కావు. ఆయన సొంతంగా పోటీ చేసి గెలవాలనేది నా ఆశ అంతే.
ఈ 6-7 నెలల్లో ఆయన పరిపాలనలో ఏం గమనించారు?
గమనిస్తున్నాం భయ్యా, చూస్తున్నాం కదా. కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రజెంట్ హీరోలు రాజకీయాల్లోకి వస్తున్నారు, వర్కౌట్ కాక మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు. కానీ కళ్యాణ్ గారు ఒకరే నిలబడినారు 10 ఏళ్ళు, 10 ఏళ్ళు నిలబడి పార్టీకి ఫండ్స్ ఉన్నా లేకపోయినా దాన్ని అలాగే నడిపించారు. ఇప్పుడు కాళ్లకు చెప్పులు లేకోకుండా కోట్ల కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే హీరో బురదలో నరిచి రోడ్లు వేపించి ఎండకు తిరిగి బహిరంగ సభలు పెట్టి ఏ ఆయనకు అంత ప్రజలకు పరిపాలన చేయాలని ఆయన మంచి మనసు ఉంది, ఆయన చేయాలనుకుంటున్నాడు, చేయాలి. దాన్ని ఎవరు నెగిటివిటీ వెనక్కు లాక్కూడదు ఎవరే కానీ, నేను అది అనుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే అన్న.
పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తుంటే ఈరోజు వైసీపీ నాయకులందరూ కూడా పారిపోయే పరిస్థితి వచ్చింది రాష్ట్రం నుంచి. మరి ఆయన చేస్తుంది పరిపాలన అంటారా, ప్రతీకారం తీర్చుకుంటున్నారంటారా?
ఆయన ఆలోచించిన మంచి ఆలోచించను కానీ మంచి చేయాలి. ఆయన మంచి చేయాలంటే ఎవరైనా ఉంటాడు, మంచి చేయకపోతే ఎవరు ఉండడు. పాలిటిక్స్ అంటే ఆట కాదు, పేట. సినిమాలో చేసిన పని కాదు, నిజంగా పని చేయాలి, అదే పద్ధతి.
ఈ 7 నెలలు అవుతుంది ఆయన వచ్చి, ఆయన డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఏం గమనించారు ఆయన వర్క్లో?
ఏం నమ్మలేదా? ఎందుకు?
మీరేం గమనించారంటున్నా?
నేనైతే ఆలోచిస్తున్నా మంచి చేస్తాడేమో అని ఆలోచిస్తున్నాను. ఏ పార్టీ కానీ పార్టీస్ కానీ జనం కోసం మంచిగా ఆలోచించాలి. జనం కోసం ఏం మంచి ఆలోచించిందే వారి వెనక్కి వస్తాడు.
భయ్యా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తుంటే అందరికీ వణుకు పుడుతుందని చెప్పొచ్చు.
నమస్తే. హ్మ్.
వైసీపీ నాయకులకి ఒక్కొక్కరు కూడా రాలిపోతున్నారు. సో మరి తాజాగా మొన్నేమో విజయసాయి రెడ్డి, వాళ్ళేమో పెద్దిరెడ్డి, ఇట్లా ఒక్కొక్కరు కూడా రాలిపోతున్నారు అనమాట.
ఆ! హ్మ్.
సో మరి వీళ్ళని పవన్ కళ్యాణ్ భయపెట్టాడా? ఆయన చేసేది పరిపాలన లేకపోతే ప్రజాసేవ?
ఇప్పుడు నిజంగా చెప్పాలి, మొన్న అదే అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ కూడా జగన్ చేసిన పని కూడా చాలా గొప్ప మనిషి అని చెప్పాడు కాబట్టి, అరే ఆయన ఆ మాట అన్నాడని చాలా గ్రేట్. ఎందుకన్నాడు? జగన్ కూడా చేసిన మంచి పనే కాబట్టి ఈడు పర్లేదు, ఈడు కూడా మంచి పని చేసి జనానికి మంచి పేరు చేశాడు, పోలవరం ప్రాజెక్టు కూడా మంచి ప్లాన్తో ప్లాన్ చేశాడు అని కూడా మంచి పేరు వచ్చింది జగన్కి. జగన్కి మంచి పేరు వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ కూడా మంచి పేరు చేస్తున్నాడు కదా. అదే కానీ పెరుగుతుంది, కింద వాళ్ళు సరిగ్గా లేరనే కదా అంటుంది మనం.
అంటే చెప్పిన మాట ప్రకారం ప్రతీకారం తీర్చుకుంటున్నాడు అంటున్నారు కొంతమంది, లేదు అది చేస్తూనే ప్రజాసేవ కూడా చేస్తున్నారు అంటున్నారు కొంతమంది. సో దానికి అంగీకరిస్తారా? అంటే వైసీపీ మీద రివెంజ్తో పాటు హెల్పింగ్ నేచర్తో పాటు రివెంజ్ కూడా తీర్చుకుంటున్నారు.
అది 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 అంటాం, అలా అంటాం కరెక్ట్ కాదు. అదే అధికారం చేసుకున్న రాజకీయం ఎందుకు అసలు? ఆయన అభిమానంగా ప్రజలకు అభిమానం ఓటేశారు కాబట్టే కదా ఆయన న్యాయం చేస్తున్నాడు కాబట్టి అది మనం చెప్పుకోవాలి. రేపు అధికారం చేస్తున్నాడని అతి ధర్మం నాకు అర్థం కాదు. అది న్యాయం కాదు. అది అది ఎవడో చెప్పాడు, అది పనికిమాలిన వాళ్ళు వాగుతారు, ఇంకా వాళ్ళు చెప్పిన మాట వింటారు ఇంకా.
మరి వాళ్ళైతే ఎవరి చిట్టా బయటపడిద్దా అని భయపడుతున్నారు కదా వైసీపీ వాళ్ళంతా కూడా. రే ఏ రోజు ఎవరిని టచ్ చేస్తారు, ఎవరి మీదకి వస్తారు అని చెప్పి వాళ్ళు మరి వాళ్ళు నిజంగా నిజాయితీ పరులు అయితే ఇంత భయపడాల్సిన అవసరం లేదు కదా.
అవును, ఆ నిజాయితీ చేస్తున్నాడు కాబట్టి భయపడాల్సిన లేదు. ఆ తప్పు చేసేవాడైతే ఉంది కానీ తల ఉంచుకుంటూ పోతాడు కదా, పక్క వెళ్ళిపోతాడు కదా తప్పు చేసేవాడైతే. అది
సో మరి పరిపాలన అంత బాగానే ఉందంటావా?
పరిపాలన అయితే అంత బాగానే ఉంది. కాబట్టి కింద ఉన్న వాళ్ళే కొంచెం కరెక్ట్గా లేరని నేను పాయింట్ అయితే చదువుతున్నానుగా. పైన ఉన్నవాడు కరెక్ట్గా ఉంటాడు, కింద వాళ్ళు సరిగ్గా లేడు. అది ఫస్ట్ పాయింట్. అది.